గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలామంది అన్ని ఊర్లలో అన్నగారికి చాలా గొప్పగా ఈ యొక్క హెల్త్ క్యాంపు ఇంకా రకరకాల ప్రోగ్రాములు చేస్తున్నందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈరోజు మా ఊర్లో హెల్త్ క్యాంపు ఈ రోజు పెట్టడం జరిగింది, గతంలో కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా కూలిపోయిన ఇండ్లు, రేకులున్న ఇండ్లు ఒక యాభై ఇండ్లు అన్న ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వెంకటేష్ అన్నగారు నిర్మించడం జరిగింది. అదే సమయంలో కరోనా టైంలో కూడా కరోనా వచ్చిన ప్రతి ఒక్క కుటుంబానికి మా ఊర్లో కరోనా కిట్టు ఇవ్వడం జరిగింది. ఇంకా విద్యార్థులు కూడా ఒక పది పదిహేను మందిని అన్న ట్రస్ట్ ద్వారా చదివిస్తున్నారు. మా గ్రామం తరపున ప్రతి ఒక్కరము అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పడకల్ గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ గ్రామం తరపున ఈ క్యాంపు పెట్టినటువంటి గౌరవ పెద్దలు ఉప్పల వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వానాకాలం సీజన్ కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో పేద ప్రజలకు అనేక రకాలుగా వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది. ఒక నాయకుడిగా, ప్రజాసేవకుడిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల యొక్క స్థితిగతుల గురించి కింది స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తిగా తెలుసు కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించిండు. అందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక నాయకుడిగా ఉంటూ తన సొంత ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అనేక రకాలుగా అనేక రంగాలలో విద్య అయితే ఏంది, వైద్యం అయితే ఏంది, తన ట్రస్ట్ ద్వారా మరి నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తూ కరోనా సమయంలో కూడా అనేక ప్రాంతాలలో కూడా తన కరోనా కిట్లు, మెడిసిన్ కిట్ ద్వారా, అదేవిధంగా గృహ నిర్మాణాలు చేపడుతూ పేద విద్యార్థులకు చదువు చెప్పిస్తూ ఈ ప్రాంతానికి ఒక గొప్ప నాయకుడిగా, అదేవిధంగా ఒక పాలకుడు కూడా నిరూపించుకున్నటువంటి వ్యక్తి ఉప్పల వెంకటేశ్వర గారు. మరి ఈ కార్యక్రమాలు ఇలా కొనసాగాలని చెప్పి నిరంతరం ప్రజలకు సేవ చేసే అదృష్టం అన్నగారికి ఇంకా కూడా రావాలని చెప్పి వారి కుటుంబానికి ఆ యొక్క దేవుడు ఈ ప్రజలు ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని చెప్పి మేమందరూ కూడా కోరుకుంటున్నాం. మరి ఎంత మంచి క్యాంపు నిర్వహించినందుకు మరి ప్రజలందరూ కూడా చాలామంది అనేక గ్రామాలలో తండోపతండాలు వచ్చి మరి ఇక్కడ చూపించుకోవడం జరుగుతోంది. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కొనసాగాలని చెప్పి అన్నగారికి మేము ఉప్పల వెంకటేశ్వర గారికి ఆ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
Camp పెట్టినందుకు అన్నగారికి ధన్యవాదాలు. ప్రతి ఆయన కుటుంబానికి కానీ ఇట్లాంటి సేవలు ఎన్నో చేసినందుకు కూడా ఇంకా మునుముందు కూడా కొనసాగించాలి. ఆయనకు భగవంతుడు అన్ని రంగాల ముందుకు తీసుకుపోవాలని మేము కోరుకుంటున్నాం.
ఉప్పల వెంకటేష్ అన్న వారికి ధన్యవాదాలు. ఈరోజు పడకల్ విలేజీలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శిబిరాలు మన పడకల్ విలేజీలో కాకుండా తలకొండపల్లి మండలంలో మండలం మొత్తం ప్రతి విలేజ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తలకొండపల్లి మండలమే కాకుండా ఆమన్గల్ కానీ, మాడుగులు కానీ, కల్వకుర్తి కానీ, కల్వకుర్తి నియోజకవర్గంలోనే అన్నగారి సేవలు ఎంతో అద్భుతమైనవి. చాలా సేవా కార్యక్రమంలో చాలా వరకు చేస్తున్నాడు. అవే ఈ వైద్య శిబిరాలే కాకుండా విద్యాపరంగా కానీ, విలేజ్లో నిరుపేదలకు ఇండ్లు కట్టించడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు. కాబట్టి అన్నకు ఆ దుర్గామాత ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో చేయాలని ఆశిస్తున్నాము. అన్నవారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెంకటేష్ అన్న చేసే కార్యక్రమాలు చాలా మంచివని చాలా కూడా చేస్తున్నాడు. ఆ పార్టీలు ఉన్నా, ఈ పార్టీలో, ఏ పార్టీలు ఉన్నా ఆయన సొంత డబ్బులు పెట్టి ప్రజలకు, బీద ప్రజలకు బాగా సేవ చేస్తున్నాడు. ఇండ్లు కట్టించిండు పడకల్లా, ఈ మెడిసిన్ ఇప్పిస్తున్నాడు. కాలేజీలకు పిల్లలు, పేద పిల్లలు ఉంటే కాలేజీలు కూడా, కాలేజీలలో కూడా ఆయన అమౌంట్ ఇచ్చి చదివిస్తున్నాడు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నేను.
ముఖ్యంగా ఈ ఉప్పల చారిటబుల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం ఈ మన తెలంగాణలో ఎవరు చేస్తున్నారు కాబట్టి ఆయన పదవులు ఉన్నా పదవులు లేకున్నా ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు వెంకటేశ్వరకు మరొకసారి మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చాలా కార్యక్రమాలు చేస్తుండ్రు కాబట్టి వెంకటేశ్వరకు మా ఊరి తరపున మరీ మరీ కోరుకుంటూ ఇదే ఇది కొనసాగించాలి. మరి ప్రతి ఒక్క మూడు నెలలకు ఒక సిక్స్ మంత్స్ కన్నా ఒకసారి ఇలాంటి క్యాంపులు మరెన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పడకల్ గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఉచిత వైద్య శిబిరానికి మన ముఖ్యులు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ ఉప్పల వెంకటేశన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన ఒక మనిషి కాదు, ఆయన ఒక శక్తి. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాలు పేదవారికి ఎంతో పేదవారికి ఎంతో ఉపయోగకరమైనవి. ఎందుకంటే ఇవాళ సాలిచాలని సమాజ బతుకుల్లో ఆయన ఆయన ఒక కంకణం కట్టుకొని పేదవారికి సాయం చేయాలని పట్టుదలతోటి ఈరోజు ఉచితంగా సేవా కార్యక్రమాలు వైద్యపరంగా కానీ ఏ ఏ విషయంలోనైనా ఆయన ముందుండి చేస్తున్నాడు. ఎందుకంటే పైసలు డబ్బులు ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు, కోట్ల రూపాయలు ఉన్నోళ్ళు ఉన్నారు, కానీ ఇటువంటి కార్యక్రమాలు వాళ్లకు చే వాళ్ళు చేయరు. అందుకొరకు ఈయన మన ఉప్పల వెంకటేష్ అన్న ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్నట్టుగా ఆయన ప్రజల కొరకు ఎల్లవేళలా సేవ చేసే మనిషి కాబట్టి ప్రజలందరూ బాగుంటేనే మనం ఉంటామని అందులో భాగంగా ఉప్పల వెంకటేష్ గారు ఈ యొక్క కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మండలంలో ముప్పై రెండు గ్రామ పంచాయతీలో ఈ ముప్పై రెండు గ్రామ పంచాయతీలో అన్ని గ్రామ పంచాయతీలో కూడా ఆయన యొక్క సేవలు చేస్తున్నారు కాబట్టి ఆయనకు ఎల్ల ఎల్లవేళలా మనము రుణపడి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈ పడకల్ గ్రామంలో ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేయడం అన్నగారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ గ్రామంలో ఏ నాయకులైనా ఏ పార్టీ వాళ్ళైనా ఇక్కడికి వచ్చి సమాజం కోసం ప్రజల కోసం సేవాభావంతో చేయడం జరుగుతుంది కాబట్టి అందరం కూడా మేము అందరం సహకరించి మంచి ఇట్లాంటివి చేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు గిడంగా ఇంకా ముందు చేయాలని నేను కోరుకుంటున్నాను.
నా ఊరు నుంచి ఇట్లాంటి కార్యక్రమాలు పెడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కడు పార్టీలను గుర్తు చేయకుండా ప్రతిదీ ఇట్లాంటి కార్యక్రమాలు ఏ పార్టీ వాళ్ళు చేసినా ఏ వ్యక్తి చేసినా ఇలాంటి మంచి పనులు కాబట్టి మా ఊరు నుంచి ప్రతి ఒక్కరు దీనికి సహకరిస్తాం. ఇట్లాంటివి ఇంకెన్నో చేయాలని మేము చేస్తాం.
ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గం తలకొండపల్లి మండలం పరిధిలోని పడకల్ గ్రామ పంచాయతీలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తలకొండపల్లి మాజీ జెడ్పీటీసీ రాష్ట్ర మిషన్ భగీరథ వైస్ చైర్మన్ వెంకటేశ్వర గారు ఉచిత వైద్య శిబిరం పడకల్లో ఏర్పాటు చేయడం జరిగింది. పడకల్ గ్రామస్తులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆరోగ్యము చూపించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో వాళ్ళందరూ పాల్గొని వాళ్ళ యొక్క ఆరోగ్యాలు చూపించుకొని మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పి అన్నగారు ఈరోజు ఆయన ఒక సంకల్పం తీసుకొని మన కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో, మన తలకొండపల్లి మండలం కూడా అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క శిబిరాలు ఏర్పాటు చేసి అందరికీ ఈ సీజనల్ ఈ వ్యాధులు సుమారు ఒక నెల నెల పదిహేను రోజుల నుంచి ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా వ్యాధులు ప్రతి ఒక్కరు కూడా వ్యాధి బారిన పడుతురు. కాబట్టి అన్నగారు ఉచితంగా ఈరోజు వాళ్లకు ట్రీట్మెంటు అంటే ఉచితంగా వాళ్లకు మందులు ఇచ్చి సూదులు ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడం జరుగుతుంది. మనము ఒకసారి వెంకటేష్ అన్న గారి గురించి చెప్పుకోవాలంటే ఈ హాస్పిటల్కి పోయి ఒక వాళ్ళకు మామూలుగా ఏ జ్వరం వచ్చినా వాళ్ళకి రోజు సుమారుగా వెయ్యి రెండు వేల రూపాయలు తక్కువ తక్కువ వాళ్ళకి ఖర్చు అవుతుంది. అట్లా ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగానే మందులు ఇచ్చి ఉచితంగానే ఇంజక్షన్లు ఇచ్చి డాక్టర్లను తీసుకొచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వెంకటేష్ అన్న గారికి ఆయనకు ముందు ముందు కూడా ఇంకా ఇటువంటి సేవా కార్యక్రమాలు, ఇటువంటి ఉచిత వైద్య శిబిరాలు ముందు ముందు విజయవంతం ఇంకా చేయాలి. ఆయన ఇంకా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే చాలామంది డబ్బులున్నోళ్ళు ఉంటారు, కానీ ఇటు ముందుకొచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఒక ట్రస్ట్ తీసుకొని ఆయన ఈ మంచి కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి ఆయనకు ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఆ భగవంతుడు కూడా ఆయనకి ఇంకా అన్ని రకాల శక్తులను ఇచ్చి ఆయనను ఇంకా ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులను చూసినాం, ఈరోజు వాళ్ళు ఎన్నికలప్పుడే వచ్చి వాళ్ళు ఎన్నికలప్పుడే వాళ్ళు ఏదో ఇది చేస్తాం అది చేస్తామని చెప్తారు. కానీ ఏ పదవులు ఉన్నా లేకున్నా పార్టీలకు అతీతంగా అందరికీ సేవ చేయాలని ఒక సంకల్పంతో అన్నగారు మంచి కార్యక్రమాలు చేస్తుండు. ఆయన గతంలో కూడా మన కరోనా టైంలో కరోనా వచ్చినప్పుడు కూడా మన కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామానికి పోయి కరోనా కిట్లు ఇచ్చి కరోనా రోగులను కూడా కాపాడిండు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి ఆయన ట్రస్ట్ నుంచి ఎంతో పేద విద్యార్థులకు చదువులు చెప్పిస్తుండు. ఆయన ట్రస్ట్ నుంచి ఎంతో మందికి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు చేసి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి వెంకటేష్ అన్న గారు ఆయన ఆయన దేవుడు ఎంత శక్తినిస్తే అంత ఆయన ఇంకా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు చేస్తాడు. కాబట్టి ఆ తల్లిదండ్రులు కూడా ఆయనకి జన్మనిచ్చి ఆయన వాళ్ళ కుటుంబానికి పరిమితం కాకుండా నువ్వు పేదోళ్ళ పక్షాన ఉండాలి, బడుగు బలహీన వర్గాలటువంటి వాళ్ళకు పక్షాన ఉండాలని చెప్పి ఆ దేవుడే స్వయంగా తల్లిదండ్రులు మా దగ్గరికి పంపించడమేమో. చాలామంది ఈరోజు మనం చూస్తున్నాము. కానీ ఇట్లా ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే ఎవరు కూడా మనము ఈ మధ్యలో సుమారుగా నేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బయట నేను కూడా పాలిటిక్స్లో ఉన్నాం, తిరుగుతున్నాం, చూస్తున్నాం. కానీ ఏ పార్టీ ఏ లీడర్లు ఎవరు కూడా చేయనటువంటి మంచి పనులు చేస్తుండు. ఈ అన్నకు ఇంకా రేపు రేపు ఈ ఆయన ట్రస్టు ఈ యొక్క కల్వకుర్తికే పరిమితం కాకుండా రేపు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో పోయి కూడా ఈ ట్రస్ట్ ద్వారా ఇంకా సేవా కార్యక్రమాలు చేసి ఆయన ఇంకా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకొని భవిష్యత్తులో మంచి నాయకుడిగా మంచి లీడర్గా ఆయన కూడా ఎదగాలి. ఆయనకు మనందరం కూడా మద్దతు ఉండాలి ఒక మంచి చేసేటోళ్ళు. కాబట్టి ఆ భగవంతుడు ఆయనకు ఇంకా శక్తిని ఎంత ఇస్తే ఆయన అంత ముందుకు పోతాడు, ఇటువంటి కార్యక్రమాలు చేస్తాడు. ఎందుకంటే ఇవాళ ఈ రోగులకు ఒక్కరి ఒక్కరికి ఒక వంద రూపాయలు యాభై రూపాయలు పెట్టి చూపించుకోవాలంటే కూడా లేనటువంటి పరిస్థితులు. అంటే ఆయన సొంతంగానే వాళ్ళకి ఈ రోజు అయ్యే ఖర్చులు రెండు వేల మూడు వేల రూపాయలు అవుతాయి. అవన్నీ కూడా ట్రస్ట్ ద్వారా భరించి అన్నగారి మంచి కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి అన్నగారికి ఈ మా పడకల్ గ్రామం తరపున మా పడకల్లు ఆ దుర్గామాత ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ thanks.
Talakondapalli మండలం, రంగారెడ్డి జిల్లా పడకల్ గ్రామంలో ఈరోజు Uppala charitable trust, Kamineni hospitals L B Nagar, Lions Club of Amangal వారి సౌజన్యంతో ఇప్పుడున్న ఈ వర్షాలకు గ్రామాలలో వస్తున్న విష జ్వరాలు, డెంగ్యూ, మలేరియా వంటి జ్వరాలు వస్తూ గ్రామీణ ప్రాంతాలలోని పేదలకి వైద్యం అందాలనే దృఢ సంకల్పంతో గత ముప్పై రోజులుగా ముప్పై క్యాంపులను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినాం. పేద ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటుర్రు. మరి దీనికి సహకరించిన గ్రామంలోని మంచి సౌహృదయం ఉండి గ్రామంలో మంచి చేయాలనే కోరిక ఉన్న యువకులు, నాయకులు గ్రామాలలో అందరినీ ఏకాయుత్తం చేసి సమాయుత్తం చేసి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకు, తాండా ప్రాంతాల్లో, అడవి ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు వైద్య సౌకర్యాన్ని ఉచితంగా అందించడం లక్ష్యంగా ఈ యొక్క క్యాంపులను ఏర్పాటు చేస్తూ, వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ముందుకు సాగిపోతుంది. వచ్చే ఇంకా మూడు నాలుగు గ్రామాలు ఈ మండలంలో మిగిలి ఉన్నాయి. ఆ మూడు నాలుగు గ్రామాలు అయిన తర్వాత కడ్తాల మండలాన్ని కూడా ఎంచుకోవడం జరుగుతుంది. కడ్తాల మండలంలో కూడా అన్ని గ్రామాలలో ఉన్న పేదవాళ్ళకి వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఈ యొక్క ఆరోగ్యాన్ని పదిలపరచడం కొరకు ఈ కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలలో పాలు పంచుకొని సహాయం చేసిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని సహాయం పొందిన గ్రామాలలోని పేద ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా.